ఫ్రెండ్స్, ఈరోజు నామినేషన్స్లో కనుక మనం చూసినట్టయితే మళ్ళీ ఇంకొక ట్విస్ట్ అయితే బిగ్ బాస్ పెట్టాడు. యాక్చువల్లీ టాస్క్స్ అయితే చాలా అంటే చాలా కొత్త కొత్త ప్లాన్ చేశారు. బట్ వర్షం కారణంగా కొన్ని ఇండోర్వి కొన్ని అవుట్డోర్స్కి సంబంధించిన టాస్క్ పెట్టినారు. ఎందుకంటే దాదాపుగా మూడు నాలుగు వారాలు అసలు వీళ్ళకి ఫిజికల్ టాస్క్సే లేవు. ఏదో ఇంకా అవి ఇవి ఇవి వీళ్ళే కంట సంజన వల్ల కొంచెం కంటెంట్ వస్తుంది కానీ లేకపోతే అసలు ఈ సీజన్ అస్సాంకి వెళ్ళిపోయేది, చాలా చాలా రోజుల క్రితమే వెళ్ళిపోయేది అస్సాంకి. సరే, ఇక నామినేషన్స్లో కొత్త లిస్ట్ చూద్దాం. ఈ వారం ఇద్దరి గ్రాఫులు తారుమారైపోయాయి. ఆల్మోస్ట్ ఎలిమినేట్ అంచుల దాకా వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు సేవ్ అయిపోయారు, ఆల్మోస్ట్ టాప్ ఓటింగ్తో దూసుకెళ్తున్నారు. మరి అది ఎవరు ఏంటనేది చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నామినేషన్స్లో ఎవరున్నారంటే ఫ్లోరా నామినేషన్స్లో ఉంది, అలాగే సంజన నామినేషన్స్లో ఉంది, హరీష్, శ్రీజ, దివ్య, రితు వీళ్ళ ఐ వీళ్ళ ఆరుగురు కూడా నామినేషన్స్లో ఉన్నారు. ఫ్రెండ్స్, సంజనాకి మంచి ఓటింగ్ ఉంది, అలాగే మనం చెప్పినట్టయితే హరీష్ గారికి మంచి ఓటింగే ఉంది. యాక్చువల్లీ ఎవరు నిన్నటి వరకు అంటే ఈ వీక్కి ముందు వరకు ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా రితు అండ్ శ్రీజ. వీళ్ళిద్దరు కూడా ఆల్మోస్ట్ శ్రీజ అయితే ప్రియా ఎలిమినేషన్ కన్నా ముందు శ్రీజ ఎందుకు ఎలిమినేషన్స్ లో లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు కదా. కానీ గ్రాఫ్ మారిపోయింది ఫ్రెండ్స్, టోటల్లీ మారిపోయింది. ఎందుకు మారింది అని చూస్తే శ్రీజ మారింది, తను సంజనాకి సపోర్ట్ చేసింది, అలాగే తనూజాకు కూడా సపోర్ట్ చేసింది. తను ఉన్న ఉన్న పాయింట్ని వాయిస్ తగ్గించుకుని మాట్లాడింది. రితు విషయంలోకి వస్తే తను ఒక్క పవన్ డెమాన్ విషయంలో తప్ప అన్నిట్లోనూ కూడా తన గేమ్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతుంది. అవునా? అంతేకాకుండా ఒక్క మాటలో చెప్పాలి అంటే రితు విషయంలో చాలా అంటే చాలా మార్పు వచ్చింది. యాక్చువల్లీ రితు అండ్ శ్రీజ ఇద్దరు ఎలిమినేట్ అయిపోవాల్సిన టైంలో వీళ్ళు వీళ్ళకి ఓటింగ్ అనేది దారుణంగా పెరిగింది. సో ఇప్పుడు ఎవరు ఎలిమినేట్ అవ్వబోతారంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్లోరా గారు. సో లీస్ట్లో ఉండేది ఎవరు అంటే అది ఖచ్చితంగా ఈ వారం గేమ్ మీద ఆధారపడి ఉంటుంది. సంజన లీస్ట్లోకి ఉండదు, తను అసలు ఇంపాసిబుల్. ఓకే, హరీష్ గారు కరెక్ట్గా ఆడితే కానీ ఆయన లీస్ట్ జోన్కి రాడు, లేదా లీస్ట్కి వచ్చే అవకాశం ఉంది. ఆయన ఎలిమినేట్ అవ్వకపోవచ్చు, ఫ్లోరానే ఎలిమినేట్ అవుతుంది, కానీ హరీష్ గారు జాగ్రత్తగా ఆడాలి. శ్రీజ, దివ్య, రితు వీళ్ళ ముగ్గురు గ్రాఫ్లు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాయి. దివ్యకి ఆల్రెడీ తను కొద్దిగా అంటే ఇప్పుడే వచ్చింది కాబట్టి తన ఫ్యాన్ బేస్ కానీ తనకున్న ఇన్స్టాగ్రామ్ అలాగే వేరే యూట్యూబ్ ఫాలో ఫాలోవర్స్కి సంబంధించి తనకు కొంత ఓటింగ్ బ్యాంక్ అనేది పడుతుంది. కానీ శ్రీజ రితు గ్రాఫ్ అనేది టోటల్లీ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్, అసలు ఊహించని విధంగా చేంజ్ అయింది. శ్రీజ నిన్న సంజన సపోర్ట్ రావడం వల్లనైతేనేం కానీ, తను తీసుకున్న పనిష్మెంట్ వల్లనైతేనేం కానీ, తను పెడుతున్న పాయింట్ విధానం, అంతకు మునుపు శ్రీజ ఒకళ్ళు వేరే విధాలు వేరే వాళ్ళకి స్టాండ్ తీసుకుని ఉండొచ్చు, కానీ తను తీసుకునే విధానం తప్పు. కానీ ఇప్పుడు తన గేమ్స్లో కానీ మిగతా విషయాల్లో కానీ చాలా పర్ఫెక్ట్గా వాయిస్ని ఎక్కడ తగ్గించాలో అర్థం చేసుకుని గ్రాఫ్ని మార్చుకుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ వారం మీరెవరికి ఓటేస్తారనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.